నేను 2 ఎకరాలు మిరప వేసినాను. చేనులోకి పోయి చూస్తే దీనివల్ల ముడత కూడా ఎక్కువ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్ చూస్తూ ఉంటే నమస్తే అన్న, నా పేరు వీరేష్ నాయుడు, నాది అరికేరు గ్రామము. నేను 2 ఎకరాలు మిరప వేసినాను. చేనులోకి పోయి చూస్తే ఎర్రపేను, నల్లపేను, దోమ ఎక్కువ ఉంది. దీనివల్ల ముడత కూడా ఎక్కువ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్ చూస్తూ ఉంటే mohantraders వీడియో వచ్చింది. నేను చూసి వెనకనే వెళ్ళి చేనులో ఫోటోలు దింపుకొని ఆదోని మోహన్ ట్రేడర్స్కి వెళ్ళినాను. పోతే అక్కడ నాకు ఈ ఫోటో చూసి రాష్ట్రాను అసిట్ మందు రాసి ఇచ్చినారు. నేను తీసుకొచ్చి పొలంలో స్ప్రే చేసుకున్నాను. స్ప్రే చేసుకున్న తర్వాత ఒక 3 రోజులు తర్వాత మళ్ళీ పొలంలోకి వెళ్ళి చూస్తే ఎర్రపేను, నల్లపేను, దోమ పోయి ముడత కూడా వెళ్ళిపోయి ఆకు నిశ్చలంగా బాగా వచ్చింది. కాపు చిగురు బాగా సెట్ అయింది. ఈ మందు వాడడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉందన్న.
రాయిస్టన్ మరియు ఎసెట్ని Mohan Agrimall వారు ఒక ఎకరానికి కేవలం 2350 రూపాయలకు మీకు అందిస్తున్నారు. ఆర్డర్ కొరకు ఈ క్రింది ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఈ క్రింది నెంబర్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే మీకు డెలివరీ చేయగలం.